హాయ్ అండి, welcome to my channel. ఈ రోజైతే ఒక మంచి ముగ్గు షేర్ చేస్తున్నాను. ఇది శుక్రవారం, మంగళవారం అలాంటి స్పెషల్ డేస్ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఖచ్చితంగా పెట్టండి. రేపు మంగళవారం కదా, అందుకని నేను ఈరోజే మీకైతే షేర్ చేస్తున్నాను. అలాగే ఈ సంవత్సరం లాస్ట్ డే, మళ్ళీ next year twenty twenty five వచ్చేస్తుంది. అందరూ న్యూ ఇయర్ ముగ్గులు కూడా పెట్టుకుంటారు. వీలైతే అది కూడా ట్రై నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇదైతే ముగ్గు క్లియర్గా చూడండి, జస్ట్ ఐదు చుక్కల ముగ్గు అండి. మనం స్టార్ వేస్తాం కదా, స్టార్టింగ్ మెయిన్ అయితే అదే. దాని నుంచి మనం ధనుర్మాసం ముగ్గు ఎలా పెట్టుకోవాలో కొంచెం డిఫరెంట్గా, అలాగే ఫెస్టివల్ వైబ్స్తో ఉంటుంది. ఇది మీరు ఫెస్టివల్స్లో కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ నేను పెన్సిల్తో పెట్టాను కాబట్టి మీకు అంత లుక్ కనిపించకపోవచ్చు. ఇదే ముగ్గుతో పెడితే ఎంత బాగుంటుందో. నేను రేపు పొద్దుట పెడతాను, అది మీకు షార్ట్ వీడియోలో రేపే పోస్ట్ చేస్తానులేండి ఎలా పెట్టాను అన్నది. నేను ఇక్కడ కొంచెం పెన్సిల్తో కొంచెం ఇబ్బంది అవుతుంది పెట్టడానికి, కానీ మీకు షేర్ చేయాలి ఈ ముగ్గు అని చెప్పి నేను ఇంత లేట్గా అయినా సరే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేస్తే మీ మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ముగ్గు అయితే క్లియర్గా చూడండి, చూసి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు కనుక మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. ముగ్గు అయితే కొంచెం క్లియర్గా చూడండి, అప్పుడైతే మీకు అర్థమవుతుంది. ఒక్కసారి కనుక మీకు కొంచెం కుదిరితే ఈజీగానే ఉంటుంది ముగ్గు పెట్టడం అయితే. అలాగే సైడ్ డిజైన్స్ కూడా నేను ఇందులో రెండు రకాలుగా షేర్ చేశాను, మీకు ఏది కావాలంటే అది పెట్టుకుంటారు అన్నట్టుగా. అలాగే రేపు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కూడా అందరూ సెలబ్రేషన్ చేసుకుంటారు. మేమైతే థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ అంటూ ఏమీ ఉండవు, జస్ట్ న్యూ ఇయర్ కాబట్టి కొత్త కొత్త ముగ్గులు వేస్తాము welcome చేయడానికి ట్వంటీ ఫైవ్ని, అంతే. మీరు ఎలా చేసుకుంటారు అన్నదైతే కామెంట్ చేయండి. అలాగే నేను ఏం ముగ్గులు పెడతానో కూడా నేను షేర్ చేస్తాను. ఒకవేళ రేపు నైట్ త్వరగా పెట్టేస్తే రేపు నైటే షేర్ చేస్తాను, లేకపోతే న్యూ ఇయర్ రోజు మీకు నేను ఏం ముగ్గు పెట్టాను అన్నదైతే నేను పోస్ట్ చేస్తాను. మరీ పెద్ద పెద్ద ముగ్గులు అయితే ఏం పెట్టం, మాకున్నది చిన్న రోడ్డు, దానికి తగ్గట్టుగానే చిన్నగా ఈజీగా మనం పెట్టుకునేలా ఉండేవే నేను ఎప్పుడూ పెడతా ఉంటాను. మరీ కష్టంగా ఉన్న ముగ్గులు అయితే అసలు ట్రై చేయను నేను. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా బార్డర్ ముగ్గులు, ఇవి కూడా చాలా ఈజీ అండి. ఇంకా ఉంటాయి, మీకు కావాలంటే నేను సపరేట్గా కూడా మీకు షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. నేను ఒక బుక్ మెయింటైన్ చేస్తూ ఉంటాను, అంటే మనం ఎప్పటి నుంచో పెడతా ఉంటాం కదా, అవన్నీ నేను బుక్లో ఉంటుంది. మాది ఒక బుక్ కూడా ఉంది, ఎప్పుడైనా ఏదన్నా వీడియోలు అయితే షేర్ చేస్తానండి, ఎప్పుడెప్పటి నుంచో పెట్టే ముగ్గులన్నీ కూడా. ఇదైతే ఒకటి లోటస్ టైపు, ఒకటి జస్ట్ నార్మల్ మన ధనుర్మాసం ముగ్గుల్లోనే ఇది ఒక టైపు. మీకు ఏది నచ్చింది అన్నదైతే కామెంట్ చేయండి. అలాగే ఈ ముగ్గు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఇంకా ముగ్గులు కావాలంటే కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.